జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, చిల్పూరు గుట్ట, చిల్పూరు గ్రామం మరియు మండలం, జనగాం జిల్లా నందు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారండి. మనకి ముఖ్యంగా ఇక్కడ వివాహాలకి ప్రసిద్ధి. చాలామంది సుమారు మనకి సంవత్సరానికి 600 నుండి 700 వరకు కళ్యాణాలు అవుతూ ఉంటాయి. ఇక్కడ వివాహం చేసుకుంటే స్వామివారి సమక్షంలో వారి జీవితం బాగుంటుంది అని చెప్పేసి భక్తుల సంకల్పం. అదేవిధంగా ఇక్కడ మనకి ముఖ్యంగా ఇది శ్రావణ మాసం, స్వామివారికి అత్యంత ప్రీతికరమైన మాసం. సో భక్తులు ప్రతి శనివారం మరియు ఆదివారం రోజు వివిధ ప్రాంతాల నుండి వచ్చి స్వామివారి వార కళ్యాణాన్ని వీక్షించడానికి వస్తూ ఉంటారండి. అలాగే భక్తులు వచ్చిన వారికి కూడా మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫు నుండి భక్తుల సౌకర్యార్థం వారికి అన్నదాన ప్రసాద వితరణ కూడా చేస్తూ ఉంటాము ప్రతి వారం. అదేవిధంగా ఈ ప్రతి మాసంలో కూడా శ్రవణ నక్షత్రం రోజు కూడా మేము హోమం, కళ్యాణం మరియు అన్నదానం కూడా చేస్తూ ఉంటాం భక్తులకి. ఇక్కడ వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి వారికి అప్పులు, రుణ బాధలు కానీ, అప్పుల బాధలు కానీ, రీసెంట్గా మా అయ్యగారు చెప్పినట్టు ఈఎంఐ బాధలు కానీ ఇలాంటివి ఉంటే వారికి త్వరగా రికవరీ అవుతుందని వాళ్ళ సంకల్పం. సో అదే కాకుండా ఏదన్నా వారికి కోరిక తీరని కోరిక ఏదన్నా ఉంది ఇలా ఉంటే వారికి స్వామివారికి ఇట్లా మొక్కుకుంటారు, అది జరిగితే తీరుస్తామని. ఈ దేవస్థానంలో ముఖ్యంగా చాలా వరకు చేసినవి కూడా భక్తుల డోనార్స్ డబ్బులున్నాయండి. సో వారే మనకి ప్రత్యేకంగా వాటర్ ఫిల్టర్ కానీ, ప్యూరిఫైయర్ కానీ, ట్యాంక్ నిర్మాణం కానీ, మెట్ల వసతులు కానీ, ఎనీ వెల్డింగ్ వర్క్స్ కానీ, అన్ని రూమ్స్ కూడా వాళ్ళే, కాటేజెస్ కానీ అది భక్తుల ద్వారానే చేయడం జరిగింది. సో రీసెంట్గా మేము అన్నదానం కూడా స్టార్ట్ చేసిన తర్వాత కూడా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి భక్తుల నుండి కూడా. అది మంచిగా కార్యక్రమం అయ్యి చాలామందికి అన్నదానం వల్ల చాలా కళ్యాణం చేసుకొని 1 o'clock ఇక్కడికి వచ్చి మంచిగా వాళ్ళు భోజనం చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారి కైంకర్యాలు వస్తే కూడా మనకి ఫాల్గుణ మాస సప్తమి నాడు మనకి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా మనకి ముఖ్య పండుగల్లో ముక్కోటి ఏకాదశి, గోదాదేవి కళ్యాణం, వాటి కార్యక్రమాలు కూడా మనకి వైష్ణవ సాంప్రదాయ పాంచరాత్ర ఆగమంలో జరుగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా మీరు కోరుకున్న కోరికలు తీర్చుకోవడానికి, స్వామివారి కృపా కటాక్షాలు పొందడానికి స్వామివారిని దర్శనం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.